పారిశుధ్య కార్మికులకు అధికారుల బెదిరింపులు, విధుల్లో చేరకపోతే తొలగిస్తామని హెచ్చరిక, ఇళ్లకు వెళ్లి నోటీసులు అతికింపు, విశాఖలో కార్మికుడి ఆత్మహత్యాయత్నం. తమ డిమాండ్ల సాధనకు పారిశుధ్య కార్మికులు సమ్మె ఉధృతం చేయడంతో అధికారులు బెదిరింపులకు దిగుతున్నారు. సమ్మె విరమించి విధుల్లో చేరకపోతే ఉద్యోగాల్లోంచి తొలగిస్తామని వారికి తాకీదులు ఇస్తున్నారు. వీటిని తీసుకొని తీసుకొని చోట్ల కార్మికుల ఇళ్లకు వెళ్లి అతికిస్తున్నారు. సమ్మెలో పాల్గొన్న వారికి జీతాలు చెల్లించేది లేదని నో వర్క్ నో పే ఆ తాది తాకీదుల్లో కమిషన్లు పేర్కొంటున్నారు. ఇక పుర నగరపాలక సంస్థ కార్యాలయాల ఎదుట నిరసనలు చేపడుతూ ఉద్యోగులు విధులకు ఆటంకం కల్పిస్తే క్రమశిక్షణ చర్యలు తీసుకుంటామని కూడా హెచ్చరిస్తా ఉన్నారు. ఇది పరిస్థితి. కనీసం వాళ్ళతో చర్చలు జరిపితే ఆ చర్చలు విఫలమైన సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేసిండ్రు. ఆ డిమాండ్ చేసినటువంటి నేపథ్యంలో వాళ్ళు ప్రభుత్వం దానికి ఒప్పుకోలేదు. మళ్ళీ వాళ్ళు సమ్మెబాట పట్టిండ్రు. అయితే ఆ పారిశుద్ధ కార్మికులకు ఈ అధికారులు బెదిరిస్తున్నారనేటువంటి కథనం కనిపిస్తూ ఉంది ఈనాడు దినపత్రికలో.